గత tdp ప్రభుత్వంలో టైలర్ ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి రుణాలు ఇవ్వడం జరిగిందని tdp పార్టీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
టైలర్స్ ఆర్థికంగా అభివృద్ధి చెందినందుకు తెలుగుదేశం పార్టీ హయాంలో ముద్రా లోన్ ద్వారా 1,00,000 2 లక్షల రూపాయల రుణాలు ఇవ్వడం జరిగిందని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ అన్నదాన సమాజంలో Town Rural Tailors Welfare Association ఆధ్వర్యంలో టైలర్స్ డే ఘనంగా నిర్వహించారు. నవ్యాంధ్ర రాష్ట్ర టైలర్స్ ఫెడరేషన్ జిల్లా ఇన్ఛార్జ్ ఏఎస్ఎన్ మూర్తి, కాకినాడ జిల్లా అధ్యక్షులు టి చిట్టిబాబు ఆధ్వర్యంలో టైలరింగ్ మిషన్ సృష్టికర్త విలియం హో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి చిట్టిబాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సత్యరాజు గారు, అదే టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి టైలర్గా లేడు, రాజకీయ నాయకులా ఉన్నాడు ఆయన. ఆయన మాటలు తీరు అంతా కూడా మంచి స్పందన కనిపిస్తుంది ఆయనలో. చేస్తున్నాం ఉండాలి. అప్పుడు టైలర్కి ఉన్న సమస్యలు కూడా చెప్పుకోవడానికి ఒక మన టైలర్ ఎమ్మెల్యే ఉన్నాడు మనకి అని మీరు అందరూ అప్రోచ్ అవుతారు, చెప్పుకుంటారు, చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా సంతోషం. రావులపాలెం అంటే కొత్తపేటలో వస్తుంది. ఓకే, నెక్స్ట్ టికెట్ ట్రై చేయండి. మంచివాడు అనుకుంటే వాడికి డబ్బులు అక్కర్లేదు, మంచి పేరు తెచ్చుకోండి, ఆ తర్వాత చూద్దాం మేము. ఓకే, ఈరోజు ఇప్పుడే విలియం సూమ్ గారికి నివాళులు అర్పించాం. మహానుభావుడు, గొప్ప వ్యక్తి, మిషన్ సృష్టికర్త. ఆ మిషన్ తయారు చేయడం, ఆ మిషన్ ద్వారా మనందరూ కూడా టైలరింగ్ నేర్చుకోవడం, టైలర్స్ అవ్వడం. ఈరోజు ఈ ప్రపంచంలో కోట్లాది మంది టైలర్ వృత్తి చేసుకుని బతుకుతున్నారంటే దానికి విలియం సూమ్ గారే ఆదర్శం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తిని మీరందరూ కూడా ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ టైలర్స్ డే జరుపుకున్న సందర్భంలో మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు గతంలో కూడా అనేక కార్యక్రమాలు మీతో పాటు పాల్గొనడం జరిగింది. ఇక్కడ గతంలో శాసనసభ్యులైనప్పుడు కొత్తలో మీరందరూ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం ఉండలేదండి కొండబాబు గారు, ప్రభుత్వం నుంచి మాకు కూడా సహాయం చేయాలి కదా, మాలో కూడా చాలామంది కుట్టి మిషన్లు నేర్చుకోలేని వాళ్ళు కూడా ఉంటారు, కుట్టి మిషన్ ఇస్తే కుట్టి మిషన్ ఇచ్చి నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కుట్టి మిషన్ కూడా కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం ఉండలేదు. ఓకే, కుట్టి నేర్చుకున్న తర్వాత కూడా ఓ టైలరింగ్ షాప్ పెట్టుకోవాలంటే కూడా ఆ టైలరింగ్ షాపు పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ప్రభుత్వం సహకారం అందట్లేదు. అయితే చాలా మందికి ప్రభుత్వం సహాయం చేస్తుంది, మా టైలర్స్ కూడా సహాయం ఇలాగా ఏదైనా ఆలోచన చేయాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఇదే వేదిక మీద పెద్దలందరూ కోరడం జరిగింది.
ప్రసాద్, నువ్వు ఎన్ని ప్రసాదం నువ్వు అడ్డొచ్చేస్తున్నావు
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. టైలర్స్కి ఎటువంటి ఉపకారం ఉండలేదు, ఉపకారం చేస్తే బాగుంటుందని కోరితే ఆ రోజు నేను ఒక సలహా చెప్పాను మీ అందరికి కూడా. ఏం చెప్పానంటే ఆ రోజున ప్రతి కులానికి, ప్రతి వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా మందికి సొసైటీలు ఉంటాయి. ఆ సొసైటీల ద్వారా ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఆ సొసైటీలన్నీ కలిసి ఒక ఫెడరేషన్ పెట్టుకుంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ ఫెడరేషన్ ద్వారా డబ్బులు అందుతాయి, ప్రభుత్వం సహాయం చేస్తుంది. మీరు సొసైటీ ఫామ్ చేసుకోండి అని చెప్పి మొట్టమొదటి నేనే చెప్పానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. ఆ రోజు ఇదే అన్నదాన సమాజంలో. తర్వాత మీరు సొసైటీ ఫామ్ చేసుకున్నారు, ఫెడరేషన్ వచ్చింది, ఫెడరేషన్ ఫామ్ చేసుకున్నారు. దానికి ప్రెసిడెంట్ కూడా ఆ రోజు మరి రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రెసిడెంట్ కూడా ఇచ్చుకున్నాం మనం. మరి ఏలూరు అయినా ఎవరో ఉన్నారు ఆయన, కైకలూరు ఆయనకి ఫెడరేషన్ చైర్మన్ కూడా ఇచ్చుకోవడం జరిగింది మనం. తాడేపల్లిగూడెం ఫెడరేషన్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి సహాయం అందించాలంటే టైలర్స్ అందరూ కూడా ముద్రా లోన్ ద్వారా 1,00,000 2 లక్షలు కూడా ఆ రోజు నేను ఇచ్చిన మాట ప్రకారంగా టైలర్స్కి 1,00,000 2 లక్షల రూపాయలు కూడా ఇచ్చామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీ అందరికి కూడా ఆ రోజున.